Welcome back to our channel Chocky Chocky YT channel. Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. ఇన్ని రోజులు ఎందుకు వీడియో చేయలేదంటే నాకు మా ఆయనకు ఫీవర్ ఉండే, సో అందుకే చేయలేదు. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే ఇందులో నేను ఫన్ కోసం, జస్ట్ టైంపాస్ కోసం ఒక గేమ్ని ఆడుకుంటున్నాం. ఈ వీడియోను పెడుతున్నాం అంతే. చిన్నపిల్లలు కూడా ఆడుకోవచ్చు. స్కూల్ నుంచి వచ్చాక జస్ట్ టైంపాస్, సెల్ టీవీ ఇవ్వకుండా ఇలా మనకి మెమరీ కూడా పెరుగుతుంది కదా, అందుకనే ఈ వీడియో చేస్తున్నాం అంతే. జస్ట్ ఫన్ అంతే. ఇప్పుడు ఈ గేమ్ రూల్స్ చెప్తాను. ఫస్ట్ సినిమా పేరు ఒకటి, వస్తువు థింగ్, మూవీ నేము పేరు, మనుషుల పేరు కానీ ఏదైనా ఒక పేరు చెప్పాలి. ఒక లెటర్ నేను ఇస్తాను, సుమంత్ చెప్పాలి. ఒకవేళ చెప్పకపోతే పాయింట్ లాస్ అవుతుంది, చెప్పిన వాళ్ళకి పాయింట్ వస్తుంది అంతే. విన్ అయితే బిట్ ఏంటో సుమంత్ చెప్తాడు.
బిట్ ఏంటంటే 1000 రూపీస్ బెట్.
సరే, ఓకే, డన్. పోయినసారి నేను విన్ అయ్యా కదా, ఈసారి ఎవరు విన్ అవుతారో ఈ వీడియోలో చూద్దాం.
చూద్దాం, రెడీ.
విధార్థ్ బాబు అయితే పడుకున్నాడు, వాళ్ళు లేచే వరకు ఈ గేమ్ని ఫినిష్ చేసుకోవాలి. ఫస్ట్ సుమంత్ పేరు రాస్తా, సుమంత్ పాయింట్స్ ఇటేస్తా, సుప్రజ పాయింట్స్ ఇటేస్తా. ఫస్ట్ ఎవరు స్టార్ట్ చేద్దాం?
నువ్వే letter.
First letter Sumanth Supraja కాబట్టి ఎస్తో స్టార్ట్ చేద్దాం. S letter.
Name వచ్చేసి సుమంత్, సినిమా పేరు వచ్చేసి సంతోషం, వస్తువు వచ్చేసి ఎస్ అంటే స్పూన్.
1 పాయింట్ వచ్చింది. లెటర్ చెప్పు ఇప్పుడు నాకు ఒకటి.
లెటర్ వచ్చేసి you.
You for first umbrella. You మీద సినిమా పేరు ఉయ్యాల జంపాల.
ఓకే.
ఇంకా సినిమా పేరు చెప్పిన పేరు ఉమా.
సినిమా Okay, done.
1 point నాకు. ఇప్పుడు సుమంత్కి పి.
పి వచ్చేసి నేమ్ ప్రియాంక. నేమ్ వచ్చేసి, వస్తువు వచ్చేసి
చెప్పు.
పెన్. ఇంకా సినిమా నేమ్ కదా, ప్రేమికుడు.
అబ్బో, 1 పాయింట్. ఓకే, ఇప్పుడు
లెటర్ వచ్చేసి వి.
పియా, వి ఫర్ విధార్థ్.
ఇక వస్తువు వచ్చేసి వ్యాన్. ఇంకా మూవీ నేమా?
Movie name.
విమానం.
ఓకే.
ఒక పాయింట్ వచ్చింది. ఇప్పుడు లెటరు ఎక్స్. చెప్పు ఎక్స్ మీద.
వస్తువు వచ్చేసి జిరాక్స్ మిషన్.
ఓకే, లేవు కాబట్టి అట్లా వేరుంటాయి కదా ఎక్స్ మీద. మీరు కూడా చెప్పండి, మాతో పాటు మీరు కూడా ఆడండి, కింద కామెంట్లో చెప్పండి. ఒకవేళ మేము మాకు తెలియని ఏమైనా ఉంటే మీరు చెప్పండి.
టఫ్ ఇచ్చావు.
ఇయ్యాలి కదా మరి, గేమ్ అంటే అట్లనే ఉంటాయి. 1000 రూపీస్ అసలు.
ఎక్స్లో ఏముంది?
చెప్పు. You are thinking. Time waste చేయకు, లాగ్ అయిపోతుంది.
సరే క్లూ ఇవ్వు.
నేను ఇయ్యట్లు ఇక. చెప్పు. లాగ్ చేస్తే వాళ్ళు ఏం ఎంటర్టైన్మెంట్ అవుతుంది.
సరే పాస్.
సరే, 0 పాయింట్. తను చెప్పలేకపోతున్నాడు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఎక్స్ మీద. చెప్పు.
లెటర్ వచ్చేసి why.
Why. Why మీద సినిమా పేరు. వై మీద పేరు వచ్చేసి యామిని. సినిమా పేరు వచ్చేసి యవ్వనం, ఓల్డ్ మూవీ అనుకుంటా. వస్తువు వచ్చేసి యోగాట్, పెరుగు. నాకు ఒక పాయింట్ వచ్చింది. లెటర్ వచ్చేసి వి. వి దాటితే అయితే చెప్పొద్దు, ఎందుకంటే
వి ఆల్రెడీ ఇచ్చావు కదా, ఇచ్చాను కదా నేను.
ఏమో అయితే బి ఈజీగా ఇచ్చేస్తున్నా ఇక.
B. B for ball.
పాపం ఇంతకుముందు hard ఇచ్చిరా. బో చిన్నపిల్లలు కూడా చెప్తారు బాగా.
B for ball. Bablu name.
Bablu అట్లా.
Name Bablu. వస్తువు వచ్చేసి బాల్. నేమ్ చెప్పిన, ఇంకేంటి వస్తువా? వస్తువు చెప్పిన, నేమ్ చెప్పిన, సినిమా పేరు
సినిమా పేరు ఫుల్ మూవీస్ ఉన్నాయి.
బూమ్రాంగ్. బుల్లెటా? బుల్లోడు.
బుల్లెట్ సినిమా ఉందా ఫ్రెండ్స్? చెప్పు.
బుల్లోడా? భాష.
సరేలే ఇచ్చేద్దాం, అంత ఆలోచిస్తున్నాం. సుమంత్కి ఒక పాయింట్. ఇప్పుడు లెటర్ చెప్పాలి.
నెక్స్ట్ లెటర్ వచ్చేసి C.
లెటర్ ఇస్తాడు. C for cat. కాదులే, అది చెప్పిన నేను అట్లా సి చెప్పద్దు మనం. సి ఫర్ సినిమా పేరు చెప్తా, చక్రం.
వావ్.
సేమ్ అది పేరు వచ్చేసి చందన. అది ఏమంటారు ఇప్పుడు, వస్తువా? వస్తువు కప్పు. ఓకే.
తెలుగులో?
Cup, tea cup.
Okay. Okay.
1 point నాకు. ఇప్పుడు లెటర్ వచ్చేసి ఎన్.
ఎన్ ఫర్ నేమ్ వచ్చేసి నూతన్.
న్యూ పేరు చెప్పింది నూతన్. నూతన్ న్యూగా చెప్పింది. చెప్పు.
ఇంకా వస్తువు వచ్చేసి నెట్.
నెట్టా?
వల.
అయ్యో, తెలుసులే కొంచెం, మీ అంత తెలియకున్నా.
ఇంకేంటి, సినిమా పేరు కదా? నువ్వు వస్తానంటే నేను వద్దంటానా?
అబ్బో, చెప్పు, లెటర్ చెప్పు. 1 పాయింట్ వేసా.
వచ్చేసి ఎఫ్.
ఎఫ్. ఎఫ్ మీద పేరు ఫాతిమా. వస్తువు వచ్చేసి ఫ్లాగ్, జెండా. సినిమా పేరా? సినిమా పేరు ఫలక్మా నామా. ఫలక్నుమా.
లేదు.
ఫలక్నుమా సినిమా లేదా? లేదా ఫ్రెండ్స్, లేకుంటే చెప్పండి.
లేదు.
ఉంది ఫలక్నుమా.
కాదు, అది కాదు.
ఉంది.
సరే, ఓకే, ఉంది.
అట్లా ఎంత కాంప్రమైజ్ ఉంది. కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసుకొని నాకు పాయింట్ లాస్ట్కి.
సరే, సరే.
ఓకే, సిక్స్త్ నేను లెటరు జెడ్.
జిడ్డు మీద ఏం లేవు.
ఉంటాయి.
లేదు, వేరేది ఇవ్వు.
నా ఇష్టం, నేను గెలవాలంటే నేను హార్డ్గా ఇయ్యాలి, నేను ఇయ్యంగా అద్దన్నా.
సరే, జిడ్డు మీద లేవు, లేవురా.
ఉంటాయి ఉంటాయి, చెప్పాలి అంతే.
జిడ్డు మీద జీబ్రా.
ఏంటి చీప్రా? అది వస్తువా?
పేరు అదే అండి, ఎనిమల్ నేమ్ అది.
చెప్పి
జిరాఫీ, అది కూడా నేమే.
మనుషుల పేరు చెప్పాలి, ఎందుకుంటే మస్తు ఉంటాయి.
సినిమా పేరు జురాసిక్ వరల్డ్, హాలీవుడ్ మూవీ. ఇంకేంటి, వస్తువా?
వస్తువు చెప్పు.
వస్తువు వచ్చేసి
చెప్పు చెప్పు. ఎంతసేపు తీసుకోవద్దు, టైమర్ పెట్టినా అయిపో. 1 2 3 4 5 6 7 8 9 10.
వస్తువు zinc acid. Acid, zinc acid
ఏది కెమికల్ నేమ్ అది?
నేమ్ మరి వస్తువే కదా అది కూడా.
నో, వస్తువా అది?
మరి
వస్తువు అంటే వాడుకునేది. అది కాదు ఫ్రెండ్స్, నేను ఒప్పుకో.
సరే, ఓకే, పాస్.
ఓకే, మీరు కూడా కామెంట్లో పెట్టండి.
నెక్స్ట్ లెటర్ కదా,
చెప్పు. మనమే విన్ అవుతాం.
ఓ.
ఓ ఓ ఫర్ పేరు వచ్చేసి ఓంకార్. సినిమా పేరు వచ్చేసి ఏమో ఉండే. ఓ చిన్నవాడు.
లేదు, సాంగ్ ఉంది.
ఓ పిల్ల ఉందా? నాకు గుర్తుకొస్తుంది.
సినిమా పేరా ఉన్నది.
ఓం ఓం సిమ్ ఉందా? అవునన్న కాదన్న. అది
ఓ ఔ.
ఏ లెటర్తో స్టార్ట్ అయింది?
ఏ లెటర్తో స్టార్ట్ అవుతుంది? ఏ. ఏ ఫర్
అవునన్న కాదన్న.
అవునన్న.
ఓనం ఉందా?
ఓనం ఉందనుకుంటా.
ఏమో ఇది నాకు కూడా అంత గుర్తుకొస్తలేదు టైంకి.
ఫస్ట్ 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 లేదు, అది అవునన్న కదన్న.
అవునన్న కాదన్న ఉంటుంది. వస్తువు వచ్చేసి ఏముంటాయి అబ్బా? ఓరియో. Oreo biscuit. Cancel, ఇది నేను తీసుకుంటలేను. పాయింట్ ఎవరి దాకా తనకి జింక్ ఆక్సైడ్ తీసుకోలే కాబట్టి నేను కూడా తీసుకుంటలేను.
జీరో జీరో.
0. మీరు చెప్పండి ఓ మీద. లెటర్ వచ్చేసి సుమంత్కి ఏమిద్దాం? ఎఫ్ ఇచ్చావు అది ఈ. ఈ ఈ
ఈ ఫర్ ఈ సినిమా పేరు ఈగా.
వస్తువు.
వస్తువు వచ్చేసి ఎగ్. నేమ్ కావాలి కదా,
అబ్బో తొందరనే చెప్పేస్తుంది.
వచ్చేసి
వస్తువు చెప్పినావు, మూవీ నేమ్ చెప్పినావు.
నేమ్ చెప్పిన వస్తు అదే ఏంటి నేమ్ చెప్పాలి. ఇమ్మాన్యువల్. ఇమ్మాన్యువల్. ఇమ్మాన్యువల్.
సరేలే, ఒక పాయింట్ ఇచ్చేద్దాం. ఇంత ఆలోచిస్తాను. చెప్పు, లెటర్ చెప్పు నాకు.
వచ్చేసి క్యూ.
అమ్మా అని అనుకున్నా క్యూ ఇస్తే ఎట్లా అని. క్యూ మీద queen.
Name
Name accept.
Okay.
Cushion వస్తు.
కుశల్.
కుషన్
కు కే కుశల్.
దాని స్పెల్లింగ్ ఏంటిది?
కుశల్ KUSHAL.
Kushal కాదు, కుషన్. కుషన్ పిల్ల కుషన్.
దారుణం రా ఇది.
దారుణం అంట.
పాసే.
Clue clue spelling కూడా క్లూవే.
No clue. No.
Clue Question question mark.
CL.
సరే పాస్. ఏమో 0. అమ్మాయి టై అయిపోయింది ఇద్దరికి. రెండు చెప్పలేదు, నేను చెప్పలేదు. నెక్స్ట్ లెటర్ వచ్చేసి టీ. ఈజీ అని వచ్చేసా.
టీయా? నేమ్ వచ్చేసి తిరుమల. వస్తువు వచ్చేసి టీ టీ టీ. సినిమా పేరు తూనీగా తూనీగా.
అన్నీ లవ్ లవ్ చెప్తుండు.
వస్తువు వస్తు వస్తువు వస్తువు వచ్చేసి
Your thinking. చెప్పు చెప్పు, నువ్వు చాలా టైం తీసుకుంటున్నావు.
వస్తువు వస్తువు గుర్తుకు రావాలి కదా.
వాళ్ళు చూసేవాళ్ళు ఏ బోర్ కొడుతుంది అంటారు.
ఏమనుకోరు అట్లా, ఏమనుకోరు కదా ఫ్రెండ్స్ మరి. టవల్.
ఓకే, 1 పాయింట్. లెటర్ చెప్పు.
లెటర్ వచ్చేసి బి. D D డి చెప్పలే, సి.
D. D చెప్పినా. డి ఫర్ సినిమా వచ్చేసి డిఏ. పేరు వచ్చేసి దామిని. వస్తువు వచ్చేసి డాల్, బొమ్మ.
చాలా.
నాకు ఒక పాయింట్. ఇక సో ఇప్పుడు ఇంత చాలు, ఇంకా లాగ్ అయిపోతుంది. ఈ గేమ్లో ఎవరు వినాలంటే ఇద్దరికి 2 పాయింట్స్ పోయినాయి.
ఇద్దరు టైఅప్ అయినా ఎవరు గెలవలేదు, ఎవరు గెలవలేదు.
సో ఎవరికి ఏం లేదు, 1000 రూపాయలు ఎవరికి రాలేదు. సో ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏమన్నా ఇంకా ఏం చేయాలో ఛాలెంజెస్ కానీ ఇలాంటి ఫన్నీ ఫన్నీ వీడియోస్ కానీ కావాలంటే మీరు సజెషన్స్ ఇవ్వచ్చు, నేను ట్రై చేస్తాను. అంతే అండి వాటికి video. Thank you for watching. నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోవద్దు.
నెక్స్ట్ వీక్ కలుసుకుందాం, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
Thank you for watching. Bye bye.
Bye.